Hello guys, ఎలా ఉన్నారు? Welcome back to Fast Wheels. Present మా మాదాపూర్లోని క్వాలిటీ కార్స్లో ఉన్నాం. సో లాస్ట్ టైం ఒక వీడియో చేశాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you so much for everyone. So ఈ రోజు ఏమంటే వీళ్ళ దగ్గర న్యూ స్టాక్ అప్డేట్ అని చెప్పారు. మోర్ దెన్ ఒక 50 వెహికల్స్ వరకు కొత్త స్టాక్ అప్డేట్ అయినాయి. సో ఇక్కడ ఎలా అంటే కార్స్ 2 lakhs నుంచి 25 lakhs వరకు చాలా కార్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఇంకేమాత్రం లేట్ చేయకుండా మేనేజర్తో మాట్లాడి సో వెహికల్ యొక్క ప్రైస్, ఫీచర్స్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనతో పాటు మేనేజర్ రామరాజు గారు ఉన్నారు. సో మనకు వెహికల్ ప్రైజెస్ గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు సార్?
హలో, ఫైన్ ఫైన్.
సార్, మనం లాస్ట్ టైం ఒక వీడియో చేసాము ఇదే ఏ క్వాలిటీ కార్స్లో.
అవును,
సో ఎలా ఉంది సార్ రెస్పాన్స్?
పర్లేదు, బాగానే ఉంది. బట్ ఇప్పుడు స్టాక్ మొత్తం ఆ స్టాక్ అంతా పోయింది, సేల్ అయిపోయింది.
సేల్ అయిపోయిందా?
ఇదంతా ఇప్పుడు కొత్త స్టాక్.
ఓకే. ఇప్పుడు మీ దగ్గర ఏ ఏ మోడల్స్ ఉంటాయండి?
99% 2018 మోడల్ పైనే ఎక్కువగా ఉంటాయి.
అవునా?
బట్ బడ్జెట్ ప్రకారం అన్ని వర్గాలని ఇది చేయాలి కాబట్టి మనం 1.5 బడ్జెట్ నుంచి మొదలెట్టుకొని 60 lakhs 70 lakhs budget వరకు కూడా వెహికల్స్ మెయింటైన్ చేస్తాం.
అవునా? ఓకే. రామరాజు గారు, ఇప్పుడు చాలామంది ఇప్పుడు మాదాపూర్లో చాలామంది సెకండ్ హ్యాండ్ కార్ డీలర్స్ ఉన్నారు కదా, సో మీ దగ్గరే కార్ ఎందుకు కొనాలి అంటే ఏం చెప్తారు మీరు?
క్వాలిటీ, నా ఆఫీస్ పేరే క్వాలిటీ అని కాదండి, నా దగ్గర క్వాలిటీ బండ్లు కూడా అలాగే ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ప్రతి ఒక్కరు అంటారు, మేము కిలోమీటర్ గ్యారంటీ ఇవ్వలేము సార్, మేము ఇది చేయలేము సార్, మీరు చెక్ చేసుకోవాలి సార్. అలాంటివి ఉండవు నా దగ్గర. నా ప్రెమిసెస్లో బండి వచ్చేటప్పుడు మేమే టెక్నికల్గా కంప్లీట్గా చెక్ చేసుకొని షోరూమ్ ట్రాక్ ఉన్న బండ్లు మాత్రమే తీసుకుంటాం మ్యాక్సిమం.
ఓకే. సో కార్స్ repair ఏముండవు కదండి?
సెకండ్ హ్యాండ్ అన్న తర్వాత 5,000-10,000 రూపీస్ అది కామన్ వర్క్ ఉంటుంది, అంతేగాని అంతకంటే ఎక్కువ ఏం రాదు.
సో కార్స్ పై మీరు ఏమైనా వారంటీ అలాంటివి ఇస్తారా?
లేదండి, we don't bluff the people. మనం చేసేదే పార్క్ అండ్ సెల్ బిజినెస్.
ఓకే.
మనం కొనం బండ్లు. ఏమున్నా మనం టెక్నికల్గా చెక్ చేస్తాం వెహికల్స్ని. మీకేమన్నా డౌట్ ఉంటే you are most welcome. నేను డ్రైవర్ని ఇస్తాను, బండిని ఇస్తాను. You can go and check in the showroom. మీరు తరువుగా సాటిస్ఫై అయిన తర్వాతనే we will go forward.
Okay.
కొందరు చెప్తారు, మేము మీకు వారంటీ ఇచ్చేస్తాం సార్, 6 months వరకు ఏం కాదు బండికి, మేము సర్వీసింగ్ చేసి ఇస్తాము. అవన్నీ మన దగ్గర ఏ స్కీములు ఏమీ ఉండవు. Purely customer to customer contract, మధ్యలో ఎవడు ఉండడు. మీకు బండి నచ్చిందా రేట్ మాట్లాడుకోండి.
ఓకే.
మీకు ఆ రేటు అజంప్షన్లో కూడా మేము పూర్తి మీకు ఏంటంటే ఇప్పుడు కొందరికి అవగాహన ఉండదు, వస్తారు బండి నచ్చిందంటే ఇది ఉన్నది కదా మనం తీసుకుందాం అన్నట్టు. అలా కాదు, మీకు తెలియకుండా మీరు ఒకవేళ ఆఫర్ ఎక్కువ ఇచ్చినా we will stop there. ఆ బండి పడితే ఎంత ఉందో అంతకే చేసి మేము బండి ఇస్తాం.
కరెక్ట్.
బండ్లు అమ్ముతామండి, అంటగట్టము. బండ్లు అమ్మడం వేరు, అంటగట్టడం.
ఓకే. సెకండ్ హ్యాండ్ కార్స్ పై ఫైనాన్స్ ఆప్షన్ ఉందని అడుగుతున్నారు, దగ్గర ఉందా?
ఫైనాన్స్ విషయానికి వస్తే it purely depends upon the customer profile అండి. కొందరికి సిబిల్ ప్రాబ్లం ఉంటుంది. సిబిల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కూడా మేము ప్రైవేట్ ఫైనాన్స్ ద్వారా అరేంజ్ చేసేస్తాం.
అవునా?
ఇంకా మామూలుగా సిబిల్ బాగుంటేనైతే ఎనీ బ్యాంక్, అన్ని బ్యాంక్స్తో టైఅప్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఫైనాన్స్ అరేంజ్ చేస్తాం.
రైట్ సార్, ఇక ఎన్ని కార్స్ ఉన్నా ప్రైస్ చెప్పాలి అసలు, ఓకేనా?
ప్రస్తుతానికి అయితే ఇక్కడ లైవ్లో 36, 37 స్టాక్ ఉంది.
అవునా?
మీరు ఆన్లైన్ చూస్తే నా దగ్గర ఒక 90, 95 స్టాక్ ఉంటుంది.
స్టార్టింగ్ ఎంత ప్రైస్ ఉంటాయి సార్?
1.5 నుంచి మొదలెట్టుకుంటే at present we are having an stock of 1.5 budget to 43 lakhs అండి.
43 lakhs. Okay. So vehicle price చెప్పండి, ఓకేనా? రైట్. రామరాజు గారు, సో మీ కమిషన్ ఎంత ఉంటుంది సార్?
చెప్పండి.
ఆఫీస్ కమిషన్
మన ఆఫీస్ కమిషన్ వచ్చి on the deal 2% we will take as an commission.
2%?
అవునండి.
GST అన్నీ యాడ్ అవుతాయా?
GST separate ఉంటుందండి. If you are paying online, GST will be added.
Okay.
Cash and క్యారీకి అయితే GST ఏమి ఉండదు. Hyundai i10 Sports automatic version, 2011 model, 67,000 kilometers driven అండి. Power steering, power windows, AC అన్నీ ఉంటాయి దీంట్లో. 3,65,000 కోట్ చేస్తున్నాము. ఆటోమేటిక్ వర్షన్ ఇది. అరౌండ్ 3, 310లో క్లోజ్ అవుతుందండి.
సో గాయస్ విన్నారా, మనకు 3,10,000 వస్తుంది. వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో కూడా చూద్దాం. సో లోపల మన ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సార్ చెప్పండి సార్.
ఇంటీరియర్ చూడండి, సీట్ కవర్స్ ఉన్నాయి ఆల్రెడీ. బండికి స్టీరింగ్ కవర్ కూడా వేయించాడు. వెహికల్ వెల్ వెల్ మెయింటైన్, నీట్గా ఉంటుంది వెహికల్.
ఆటోమేటిక్గా అనేది
ఆటోమేటిక్ వర్షన్. ఇది మారుతి సుజుకి ఆల్టో అండి, 2020 model, only 57,000 kilometers driven, showroom track ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి లేదు. 4,15,000 కోట్ చేస్తున్నాము. Single owner vehicle, around 350, 355 వరకు క్లోజ్ అవుతుంది. ఈ బండి వెల్ మెయింటైన్, షోరూమ్ ట్రాక్ ఉంది. ఇంటీరియర్ చూడండి, లెదర్ సీట్స్, సోనీ డెక్ ఉంది బండిలో. వెల్ మెయింటైన్, ఎక్కడ కూడా డాష్ బోర్డ్ మీద కూడా ఎక్కడ స్క్రాచ్ లేదు. చాలా really well maintained car.
Friends, ఇది ఆల్టో 2020 మోడల్ వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. మనకు 3.5 ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. సో ఎవరైతే మనకు 3.5 ల్యాక్లో చూస్తుంటే ఈ వెహికల్కి మీరు వెళ్ళొచ్చు.
ఇది మారుతి Baleno Alpha top end model, diesel version, only 54,000 kilometers driven, single owner బండి, వెల్ మెయింటైన్డ్. ఇవాళ రేపు ఈ బండ్లకు డిమాండ్ ఎక్కువ, అందరి దగ్గర ఉండవు. మన దగ్గర ఎప్పుడూ ఉంటాయి ఇట్లాంటి వెహికల్స్. మనం చూస్ చేసేది మార్కెట్లో ఉన్న డిమాండ్ని బట్టి వెహికల్స్ తెచ్చి పెడతాము.
సో డీజిల్ వెహికల్ కదా సార్ ఇది?
Baleno Alpha diesel top end version, 2018 model.
sir ఒకసారి లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దామా? So లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూడొచ్చు, చెప్పండి అన్న.
Leather upholstery seats, touch screen, steering controls వస్తాయి దీనికి. ఇది ఆల్రెడీ ఆల్ఫా కాబట్టి దీంట్లో మీకు అన్ని ఫెసిలిటీస్ తోటి ఈవెన్ కమాండ్ కూడా ఉంటుందండి దీంట్లో.
ఓకే
రివర్స్ క్యామ్, ఇందులో రివర్స్ క్యామ్ కూడా ఉంటుంది, రివర్స్ సెన్సర్స్ కూడా ఉంటాయండి.
సార్, ఇందులో రివర్స్ క్యామ్ ఉంటుందా? అవునా? ఓకే, ఎంత సార్ ప్రైస్?
8,40,000 కోట్ చేస్తున్నామండి. అరౌండ్ 740, 750లో క్లోజ్ అవుతుంది vehicle.
Diesel vehicle sir ఇది?
డీజిల్ యావరేజ్ మంచిగా ఇస్తుంది, అరౌండ్ 21, 22. సిటీ కండిషన్లోనే 17, 18 యావరేజ్ ఇస్తుందండి వెహికల్.
ఓకే, సో మోడల్ ఏదైనా సార్?
ఇది 2018 మోడల్.
సో ఫ్రెండ్స్ విన్నారా, మనకు 2018 మోడల్. సో వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సో 7.5 ల్యాక్స్ చెప్పారు, 7,50,000 చెప్పారు. బట్ ప్రైజ్ అయితే is very good price చెప్పొచ్చు. డీజిల్ వెహికల్ కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు.
ఇది Hyundai Creta automatic diesel version SX, 2018 model, only 81,000 kilometers driven, showroom track ఉంది. డీజిల్ బండి, వెల్ మెయింటైన్, వెహికల్కి ఎక్కడ స్క్రాచ్ లేదు. Only bonnet and bumpers are painted. 2018 model diesel automatic vehicle అండి ఇది.
అవునా? సో ప్రైస్ ఎంతండి?
నంబర్ కూడా ఫ్యాన్సీ ఉంది చూడండి, 9969.
Price sir?
12,50,000 quote చేస్తున్నాము. అరౌండ్ 11.5, 11.6 వరకు బండి క్లోజ్ అవుతుంది. ఇది మారుతి ZXi automatic smart hybrid Brezza అండి. Only 69,000 kilometers driven, 2020 model, dual tone vehicle ఇది.
అవునా?
పైన బ్లాక్ వస్తుంది, ఇదంతా నార్మల్గా రెడ్ కలర్ వస్తుంది. Only 69,000 kilometers driven, single owner vehicle,
so model ఏదైనా sir?
ZXi automatic,
Model air model?
2020 model.
So guys విన్నారా, మనకు 2021 model, 2020 model. So vehicle చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ పార్ట్ కావాలంటే చూపిస్తాను. బ్రీజా లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూడొచ్చు, చెప్పండి సార్.
మా బండి డ్యూయల్ టోన్ మ్యాచింగ్ కలర్ తోటి సీట్ కవర్లు వేయించారు. రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి, టచ్ స్క్రీన్ ఉంది. బండి వెల్ మెయింటైన్ అండి. డాష్ బోర్డ్ కూడా స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది, చూసుకోండి.
ఓకే సార్, మోడల్ ఏదన్నారు?
2020 model smart hybrid ZXi automatic,
Okay, price అండి?
9,90,000 quote చేస్తున్నాము. 9.4, 9.5 వరకు వస్తుందండి. ఇది మహేంద్ర vehicle sir, Mahindra TUV 300, company vehicles ఇవన్నీ. Diesel cars, only 86,000 kilometers driven, completely well maintained, 80+ percentage tyres ఉన్నాయి బండికి. బండి వెల్ మెయింటైన్.
ప్రైస్ అండి?
7,40,000 quote చేస్తున్నాము. అరౌండ్ 675, 680 వరకు బండి క్లోజ్ అవుతుంది.
మోడల్ అండి?
2018 model TUV 300 T6 plus,
diesel vehicle కదా సార్? డీజిలా?
diesel vehicle.
Okay, చెప్పండి sir next model.
ఈ 2014 model Ritz VXi, only 63,000 kilometers driven, single owner, well maintained car. ఈ బండిలో రూపాయి పని లేదు మీకు, జస్ట్ బండి తీసుకొని నడిపించుకోండి.
సో ఎంతనా ప్రైస్?
3,90,000 కోట్ చేస్తున్నాము. అరౌండ్ 3.4, 3.5లో క్లోజ్ అవుతుంది. ఈ వెహికల్లో మీకు ఎట్లా అంటే జస్ట్ తీసుకొని నడిపించుకోండి అంతే, ఇంకా వేరే పని ఏమీ లేదు.
మోడల్ ఏదన్నారు? మోడల్ ఏదన్నారు సార్?
2014 model VXI పెట్రోల్.
పెట్రోలే కదా? సో గాయస్ విన్నారా, మనకు 2014 model. So petrol vehicle. So vehicle చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. సో ఎంతనా సార్? 3.5 బై?
3.9 నెగోషియబుల్, 3.4 వరకు క్లోజ్ చేస్తాము.
ఓకే.
ఇది మారుతి ఎర్టిగా స్మార్ట్ హైబ్రిడ్. ఇది డీజిల్ వెహికల్ అండి, VDI. ఇది రేర్లీ రేర్లీ మీకు ఇట్లాంటి బండి దొరకడం కష్టం, because it is driven only 9,750 kilometers, diesel car అండి. 2020, 2019 model, well maintained, single owner vehicle, only 9,700 కిలోమీటర్లు తిరిగింది. 13,25,000 కోట్ చేస్తున్నాము. 12,50,000 వరకు బండి క్లోజ్ అవుతుందండి. సింగిల్ ఓనర్, వెల్ మెయింటైన్ బండి.
సో గాయస్ చాలామంది నన్ను మారుతి ఎర్టిగా అడుగుతున్నారు. బట్ ఈ వెహికల్ అంటే చూడడానికి చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న స్క్రాచ్ కనపడలేదు, కానీ మన కొత్త బండిలాగా అనిపిస్తుంది. సో వెహికల్ చూడొచ్చు.
డీజిల్ వెహికల్ మీకు 10,000 కిలోమీటర్ల లోపల తిరిగే బండి ఇది తప్ప ఇంకేం ఉండదండి.
ఓకే సార్, ఒకసారి ఇంటీరియర్ చూద్దామా?
Leather upholstery seats, steering controls, touch screen, central AC with head రెస్ట్లతో సహా ఉంది సార్ వెహికల్. మీరు చూసుకోవచ్చు. రేర్ కెమెరా కూడా ఫిట్టింగ్ చేశారు దీనికి. బండి వెల్ మెయింటైన్డ్, ఎక్కడ స్క్రాచ్లు కూడా లేదు. Only 9,700 kilometers driven.
Sir Maruti Ertiga ఏ ఇయర్ మోడల్ అన్నారు?
2019.
2019 మోడలా?
2019 VDI.
Okay, పెట్రోలా డీజిల్? అది డీజిల్ వెహికలా?
డీజిల్.
Price sir?
13,25,000 quote చేస్తున్నాము. 12,50,000 వరకు బండి క్లోజ్ అవుతుంది.
Okay. So guys diesel vehicle కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు. బట్ వెహికల్ అయితే వెహికల్ చూడడానికి చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న స్క్రాచ్ కనిపించలేదు.
Mahindra XUV 500 W11 automatic
So model అండి?
with sun roof, 2019 model, 2020 registration, 77,000 kilometers driven, complete showroom track ఉంది, సింగిల్ ఓనర్, ఇన్సూరెన్స్ కూడా ఉంది బండికి.
So A year model? Okay.
16,75,000 కోట్ చేస్తున్నాము. 15,50,000 వరకు బండి క్లోజ్ అవుతుంది.
సో ఎంత ప్రైస్ వస్తుంది sir maximum price?
1675 quote చేస్తున్నాము. 1550 వరకు క్లోజ్ అవుతుంది.
Okay.
W11 automatic with sun roof, top end version with showroom track.
Okay. So guys విన్నర్గా మనకు 15,50,000 వస్తుంది, 2019 మోడల్. సో వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. చెప్పండి sir.
Maruti Suzuki Ertiga petrol vehicle ఇది, VXI latest version, 2022 model, only 39,300 కిలోమీటర్లు తిరిగింది. 7 seater, well maintain, untouched vehicle అండి. సింగిల్ ఓనర్ బండి. 11,50,000 కోట్ చేస్తున్నాము. 1075 వరకు బండి క్లోజ్ అవుతుంది. 7 సీటర్ ఇది, white colour, Hyderabad showroom, well maintain.
ఇది 2022 మోడల్. సో వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది, వైట్ కలర్లో ఉంది. సో లోపల ఇంటీరియర్ ఎలా ఉందో కూడా చూపిస్తాను మీకు. చెప్పండి సార్, లోపల ఏమంటా interior?
Dual air bag, touch screen, steering controls, leather upholstery seats, central AC, rear camera, rear wiper అన్నీ ఉంటాయి బండిలో. 0.5 కోడ్ చేస్తున్నాము, 1150 కోడ్ చేస్తున్నాము.
సార్ ఎంత సార్ ప్రైస్?
అరౌండ్ 1075 వరకు బండి క్లోజ్ అవుతుందండి.
సో ఫ్రెండ్స్ చూసారు, మనకు 2022 మోడల్ ఎర్టిగా VXI ఇది. సో ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుంది. అరౌండ్ 11.5 ఉంది కదా సార్. ఎంత వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
1075 వరకు క్లోజ్ అవుతుంది.
1075లో వస్తుందా?
ఇది 2020 model Hyundai Venue, fairly used car, only 28,000 kilometers driven, petrol car, manual అండి, సింగిల్ ఓనర్ వెహికల్,
సో ఎన్ని కిలోమీటర్ ఉంటుందండి?
ఓన్లీ 28,700 కిలోమీటర్లు డ్రివెన్.
అవునా? షోరూమ్ ట్రాక్ ఉంటుందా?
షోరూమ్ ట్రాక్ ఉంటుంది. నా దగ్గర ఉన్న బండ్లన్నీ షోరూమ్ ట్రాక్ ఉంటాయి, దాంట్లో ఎటువంటి డౌట్ అవసరం లేదు మీకు.
అవునా? ఎంత అంటే ప్రైస్?
ఇన్సూరెన్స్ ఒకటి లేదు. మనం 9,25,000 కోడ్ చేస్తున్నాము, 8,50,000 వరకు బండి క్లోజ్ అవుతుందండి.
అవునా? ఇంకా మన కొత్త కార్ ఎంత ఉంటుంది సార్ అది?
11 లక్షల చిల్లర ఉందండి.
అవునా? మీ ప్రైస్ ఎంత అన్నారు?
మనం 925 చెప్తున్నాము, 840 850 వరకు క్లోజ్ అవుతుంది.
మోడల్?
2020 మోడల్.
సో గాయస్ విన్నరా, మనకు 2020 మోడల్. సో వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
ఇది Honda WRV VX model, top end version with sun roof, only 17,000 kilometers driven, petrol, single owner vehicle అండి. ఈ బండి చాలా రేర్గా యూజ్ అయిన కారు. మనం 8,40,000 కోట్ చేస్తున్నాము, 7,50,000లో బండి డీల్ అవుతుంది.
మోడల్ ఏదన్నారు?
2017 model, only 17,000 kilometers driven, VX with sun roof.
Okay, Sun roof ఉందా?
అవునండి.
సో గాయస్ చూడొచ్చు, ఇందులో మనకు సన్ రూఫ్ కూడా ఉంది.
ఇది latest model Honda City automatic VX version with sun roof ఉంటుంది బండి.
సన్ రూఫ్ ఉందా? Okay, model sir?
2021 model అండి, VX version, automatic version.
2021. ఆటోమేటిక్గా.
అవునండి.
సో గాయస్ చూడొచ్చు, వెహికల్ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న స్క్రాచ్ కూడా కనపడలేదు.
2021 మోడల్, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది vehicle, automatic with sun roof,
Honda City కదా సార్ ఇది?
Honda City VX version అండి. ఇది కొత్త బండి వచ్చి అరౌండ్ 19 lakhs ఉంది.
ఫ్రెండ్స్, హోండా సిటీ లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దాం.
ఇది Completely luxury segment sir, లగ్జరీగా ఉంటుంది బండి with sun roof, leather seats, ventilated seats వస్తాయి దీనికి, స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి, టచ్ స్క్రీన్ ఉంటుంది, రేర్ కెమెరా ఉంటుంది, all alarm alerts will be there.
చెప్పండి sir. అవును.
Display ఉంటుంది, డిస్ప్లే కూడా బ్లూ కలర్లో వస్తుంది దీనికి.
ఓకే, మోడల్ ఏదైనా sir?
2021 model, automatic VX version.
Okay, so ఎంత సార్ ప్రైస్?
మేము 14,40,000 కోట్ చేస్తున్నామండి. అరౌండ్ 13, 13.5లో బండి డీల్ అవుతుంది.
Honda City 2021 model. So vehicle చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
ఇది Honda City VX version, manual transmission బండి, petrol, 2016 model, 83,000 kilometers driven, 6.5 lakhs quote చేస్తున్నాము. Single owner, well maintained vehicle, insurance లేదు.
సో ఎంతలో వస్తుంది సార్ మ్యాక్సిమం ప్రైస్?
ఇది మీకు అరౌండ్ 5.5 to 5.6 వరకు క్లోజ్ అవుతుందండి.
సో ఫ్రెండ్స్ విన్నారు కదా, మనకు 5.5 6 lakh బడ్జెట్లో వస్తుంది. సో వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి లోపల ఇంటీరియర్ ఎలా ఉందో కూడా మీరు చూడొచ్చు.
Leather seats, touch screen, Google Android with steering controls తోటి ఉంది సార్ వెహికల్ ఇది.
అవునా?
దీని సిస్టమ్ కాస్ట్ 20-25 thousand ఉంటుంది. అది ఎక్స్ట్రా ఫిట్టింగ్స్లో కస్టమర్ వేయించుకున్నాడు. Well maintained car.
Sir Honda City ఏ మోడల్ సార్ అది?
2016 model,
16 model, petrol కదండి?
petrol, iVTEC VX V version, SV version ఇది.
సో ఎంత ప్రైస్ వస్తుందండి?
ఇది అరౌండ్ 5.5 to 5.6లో వస్తుంది.
సో గాయస్ విన్నారు కదా, మనకు 5.5 to 5.6 ల్యాక్లో వస్తుంది. సో వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
ఇది Renault Triber EGR vehicle, top end version, automatic, petrol vehicle అండి. 59,000 kilometers driven.
7 seater కదా సార్ ఇది?
కాదండి, 5 సీటర్.
5 సీటర్నా? ఓకే. సో గాయస్ చూడొచ్చు, వెహికల్ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. సో ప్రైస్ ఎంత అన్నారు సార్?
ప్రైస్ వచ్చి 8 lakhs చెప్తున్నాము. It's is and negotiable. Around 740 750 వరకు క్లోజ్ అవుతుంది.
okay ఓకే. మోడల్ ఏదన్నారు?
2020 మోడల్, ఆటోమేటిక్ వర్షన్ అండి ఇది.
అవునా? నెక్స్ట్
ఇది Skoda Rapid automatic version, white colour, well maintain Rapid version అండి. 2015 మోడల్, కిలోమీటర్ వచ్చి 1,11,000 kilometers driven. Insurance ఒకటి లేదు. 6,25,000 కోట్ చేస్తున్నాము. అరౌండ్ 5.5 వరకు క్లోజ్ అవుతుంది. వెహికల్ చూడండి, very well maintained, chrome fitting చేయించాడు కస్టమర్.
స్కోడా కార్ ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. చెప్పండి సార్.
ఇది 2015 model, ambient vehicle, diesel అండి. Leather seats. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే మనం ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఏం పెట్టించుకోవాల్సిన పని లేదు. ఇన్బిల్ట్ షోరూమ్ నుంచి వస్తాయి అన్నీ. అవి ఎలాగున్నాయో అలా ఒరిజినల్గా ఉన్నాయి బండ్లు.
ఫ్రెండ్స్ చూసారా అండి, ఇక్కడ చాలా కార్స్ మనం కవర్ చేసాం. మోర్ దెన్ ఒక 20-25 కార్స్ కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమన్నా ఎంక్వైరీస్ ఉంటే సార్తో కాంటాక్ట్ అవ్వండి. సో సార్ నెంబర్ మీకు వీడియో స్క్రోలింగ్ ఉంటుంది. సో ఏ క్వాలిటీ కార్స్లో ఇక్కడ ఈ షోరూంలో చాలా జెన్యూన్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. మీకు అన్ని కార్స్ మీద మీకు ఫైనాన్స్ ఆప్షన్ అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు చెప్పిన ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది స్లైట్లీ. సో వాళ్ళతో కాంటాక్ట్ అయితే మీకు ప్రైస్ అయితే నెగోషియేషన్ అయితే ఉంటుంది. So anyway thank you so much అండి, thanks a lot. Friends చూసారా అండి, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.